నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden. ఎవరైనా సరే నేను ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట బెల్లని అయితే నొక్కండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఏంటి లిక్విడ్ వేస్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? సమ్మర్ వచ్చేస్తుందండి. సమ్మర్లో కూడా మన మొక్కలు ఇంత కూల్గా, ఇంత ఎండల్లో కూడా ఇంత పచ్చగా అనేక రకరకాల పూలు పూస్తున్నాయి అంటే మనం ఇచ్చే లిక్విడ్స్ ఏనండి. ఆ లిక్విడ్స్ అయితే ఏంటనేది అయితే మీకైతే నేను చూపిస్తానండి. ఈ వేసవి కాలం అంతా అండి మనం మెన్యూర్స్ అయితే తగ్గించాలండి. ఎందుకని అంటారు, ఎరువులు ఎక్కువగా ఇస్తే కనుక ఆ వేడికండి మొక్క, ఈ వేడి ఆ వేడికి మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని ఈ సమ్మర్ అంతా మనం ఎక్కువగా లిక్విడ్సే మనం ప్రిఫర్ చేయాలండి మన మొక్కలకి. అయితే ఫస్ట్ అయితే మన మొక్కలకి ఇచ్చేటప్పుడు అయితే సాయిల్ అయితే ఇలాగా ఒకసారి లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల మొక్కలకి గాలి అనేది వేరుల ద్వారా గాలి అనేది వెళ్తూ ఉంటుంది, సాయిల్ కూడా లూజ్ అయినట్టు ఉంటుంది. అయితే నేనైతే నా మొక్కలకండి చాలా బలమైన మెన్యూర్ అండి. అవి లిక్విడ్గా ఇవ్వచ్చు, మనం మెన్యూర్గా ఇవ్వచ్చు. ఇదేనండి అరటి తొక్కలు. అరటి తొక్కలు ఎన్నో పోషక గుణాలు అయితే కలిగి ఉన్నాయండి. ఇలా అరటి తొక్కలను అయితే నేను ద్రావణంగా కాకుండా ఇలాగా ఒక టబ్బుకి మొక్కకి ఒక సైడ్గా పక్కగా వేసుకొని తర్వాత ఉల్లిపొట్టు అండి. ఉల్లిపొట్టు మన షాపులో ఎవరిని అడిగినా సరే ఇస్తారనమాట. ఈ ఉల్లిపొట్టు ఈ అరటి తొక్కలు అయితే ఎన్నో పోషక గుణాలు కలిగిన, దీంట్లో పొటాషియం, ఐరన్, ఫాస్ఫరస్, మొక్క ఎదగడానికి కానీ, పూలు గుత్తులు గుత్తులుగా రావడానికి కానీ, లేకపోతే మొగ్గలు రాకోకుండా ఇలాంటివంతా అండి ఈ ఉల్లి పొట్టులోను ఈ అరటి తొక్కల్లో ఉన్నాయి. నేనైతే ఈ విధంగా ఒక పక్కకు పెట్టేసుకొని సాయిల్ అయితే కప్పేసానండి. కప్పేసిన తర్వాత ఒక 15 రోజులకండి ఇవైతే మన్యూర్గా మారిపోతాయండి. ఈ విధంగా నేనైతే అన్ని రకాల పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి నేనైతే ఈ విధంగా ఇచ్చానండి. పెస్ట్ అనేది ఉండదండి, మొక్క బాగా బలంగా కూడా ఎదిగిద్దండి. ఈ విధంగా లిక్విడ్స్ గా తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్ అంతా అయితేనండి మనం ఇలాగా వేసుకొని లిక్విడ్స్ అయితే మనం తయారు చేసుకొని అయితే వేస్తానండి. అంతేకాకుండా మండే ఎండల్లో మొక్కలు కూడా చాలా పచ్చగా ఉంటాయండి. ఇలా వారానికి ఒకసారి అండి ఇలాగ ఇస్తూ ఉంటే మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇక పూల వర్షమేనండి మన గార్డెన్లో. ఇవన్నీ అండి ఒక 10 డేస్ కల్లా డీకంపోజ్ అయిపోయి మంచి ఫెర్టిలైజర్గా అయితే తయారవుతాయండి. తయారైన తర్వాత మీరే చూస్తారండి మీ గార్డెన్లో కానీ లేకపోతే మన గార్డెన్లో కానీ ఎలాగా పూలు వస్తున్నాయి. ఆ తర్వాత అండి వాటర్ అయితే నేను ఒక 2 లీటర్ల వాటర్లో అయితే ఒక బ్రూ కాఫీ పొడి అయితే ఇలా కలుపుతానండి. మామూలుగా అయితే మీకు చూపిద్దామని అయితే ఇలాగైతే వాటర్ కలిపేసాను. నేనైతే మార్నింగ్ స్కూల్కి వెళ్తా నానబెట్టేసుకొని అయితే వాటర్ని వెళ్ళిపోతానండి. ఈవినింగ్ వచ్చి అయితే పోస్తానమాట. చూస్తున్నారు కదా పూలు ఎంత హెల్తీగా ఎంత పెద్ద సైజులో అయితే పూలు వస్తున్నాయో. నేనైతేనండి ఈ విధంగా కాఫీ పొడి కలిపిన ఆ వాటర్ కూడా ఇలాగ మొక్కలకైతే పోసేస్తాను. ఇలాగ ఈ వాటర్ పోయడం.
అంతేకాకుండా అండి, కాఫీ పొడిలో కూడా పువ్వులు పూసే గుణం ఉంటుంది అన్నమాట. ఇలాగ మంచి మంచి రంగుల్లో పెద్ద సైజులో రావాలి అంటే ఆర్గానిక్గా ఫెర్టిలైజర్ లిక్విడ్ మనం ఇస్తూ ఉండాలండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.